Hello friends, బాగున్నావా? సో మనం ఈరోజు ఒక very useful Java interview question గురించి డిస్కస్ చేద్దాం. అదేంటంటే anagrams of string. Okay, so ఈ అనగ్రామ్స్ అంటే ఏంటిది బేసిక్గా ఫస్ట్ అది తెలుసుకుందాం. దాని తర్వాత దాన్ని ఎట్లా ఎఫిషియెంట్ వేలో ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పి చూద్దాం. ఓకేనా? So let's say I have these strings. Okay, so first string లోపల ఏమున్నాయి? ఏబిసిడి అని ఉంది. సెకండ్ స్ట్రింగ్ లోపల ఏముంది? సిడిఏబి అని ఉంది. అంటే ఫస్ట్ స్ట్రింగ్లో ఉన్న అన్ని క్యారెక్టర్స్ నాకు సెకండ్ స్ట్రింగ్లో రిపీట్ అవుతున్నాయి. సిమిలర్లీ సెకండ్ స్ట్రింగ్లో కానీ ఫస్ట్ స్ట్రింగ్లో ఉన్న అన్ని క్యారెక్టర్స్ థర్డ్ స్ట్రింగ్లో రిపీట్ అవుతున్నాయి, అంతేనా కదా? సో దీన్ని అనగ్రామ్స్ అంటారు. అంటే ఒక రెండు స్ట్రింగ్స్ లోపల సిమిలర్ లెంత్ ఉండి ఆ క్యారెక్టర్స్ అనేవి రిపీట్ అయితే, ఇన్ డిఫరెంట్ ఆర్డర్ లోపల రిపీట్ అయితే those are called anagrams. ఓకేనా? దీన్ని ఎఫిషియెంట్ వేలో ఎట్లా ఇంప్లిమెంట్ చేద్దామంటే with the help of ASCII. Okay, ASCII characters అంటే ఏంటిదంటే మనకు ఒక two fifty six unique keyboard characters, two fifty six unique characters ఉంటే వాటిని ఎవ్రీ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ లోపల యునిక్గా డిఫైన్ చేసేది ఆస్కీ అంటాం. ఓకేనా? సో ఆ టూ ఫిఫ్టీ సిక్స్ ఇన్పుట్ అవేని నేను తీసుకుంటా. తీసుకొని ఇనిషియల్గా అన్నిటిని జీరోకి అసైన్ చేస్తా. దాని తర్వాత ఏం చేస్తా అంటే ఇప్పుడు ఫస్ట్ నాకు ఏ వచ్చింది, ఏ లోపల అంటే ఆ ఏ ఇండెక్స్ లోపల నా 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 అవే కదా, ఏ ఇండెక్స్ లోపల దాని వాల్యూని వన్ ప్లస్ చేస్తా, అంటే ఉన్నదానికన్నా ఒకటి ఇంక్రిమెంట్ చేస్తా. సిమిలర్లీ బి వచ్చింది, బి లోపల ఒకటి ఉంటుంది, సి లోపల ఒకటి ఉంటుంది, డి లోపల ఒకటి ఉంటుంది. అట్లా నెక్స్ట్ సెకండ్ స్ట్రింగ్కి వచ్చే వరకు ఆ క్యారెక్టర్స్ని నేను ఆ ఇన్పుట్ అవే లోపల డిక్రిమెంట్ చేసుకుంటా వస్తా. ఓకేనా? ఇప్పుడు చూస్తే ఏకి రెండు ఉన్నాయి, బీకి ఒకటి ఉన్నది, సికి ఒకటి ఉన్నది ఫస్ట్ ఫస్ట్ స్ట్రింగ్ లోపల. సెకండ్ స్ట్రింగ్ లోపల ఏమవుతుంది? ఏ అనేది ఒకటి తగ్గుతుంది, బి అనేది ఒకటి తగ్గుతుంది, సి అనేది ఒకటి తగ్గుతుంది, మళ్ళీ ఏ అనేది ఒకటి తగ్గుతుంది. So at the end of the day it will have zero zero characters in length. ఓకేనా? సో అవి జీరో ఉంటుంది అవే లోపల. Those are called those. అప్పుడు ఆ జీరో ఉంటే దాన్ని మనం అనగ్రామ్స్ అంటాం. ఓకేనా? దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. ఇప్పుడు ఇట్లా నేను తీసుకున్నా. So string S T one is equal to let's say A B C D. Okay, similarly string S T two is equal to let's say C D A B. Okay, next first మనం ఏం చేద్దామంటే రెండు సిమిలర్ లెంత్ కాదా చూద్దాం. ఓకేనా? అసలు సిమిలర్ లెంత్ కాకపోతే ఈ డిస్కషనే వేస్ట్ మనకు. అందుకే మనము ఇవి సిమిలర్ లెంత్ కాదా చూద్దాం.
Okay, if those are not similar length then simply you put not anagrams అని చెప్పి పుట్ పెట్టేసి బయటకు వచ్చేసి. ఒకవేళ సిమిలర్ లెంత్ అయితే నువ్వేం చెయ్యి అంటే దాన్ని నువ్వు ఇటరేట్ చేయి, ఎండ్ దాకా ఇటరేట్ చేయి. ఓకేనా? ఎండ్ దాకా ఇటరేట్ చేసి ఇప్పుడు మనము ఆస్కీ అవేని డిఫైన్ చేసుకుందాం. ఎట్లా? Int array of let's like char array అంట. Okay, is equal to new int array of నా టూ ఫిఫ్టీ సిక్స్ క్యారెక్టర్స్ని పెట్టుకుంటున్నా ఇక్కడ. ఓకేనా? సో ఇది బై డిఫాల్ట్ జీరోకి అసైన్ అవుతుంది. ఓకేనా? సో నాకు ఇక్కడ ఏంటిది S T one dot char at అంటే ఏమవుతుంది, నాకు ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ వస్తుంది. ఈ ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ నాకు క్యార్ అరే లోపల ఉన్న వాల్యూకి ప్లస్ ఒకటి యాడ్ చేసుకుంటూ పోవాలి ఆ ఇండెక్స్ లోపల. అంటే క్యార్ అరే దీంట్లోపల ఈ ఈ ఇండెక్స్ లోపల నేను ప్లస్ ప్లస్ పెడతా, ఆ వాల్యూకి నాకు ఒకటి ఉన్న వాల్యూకి ఒకటి ఇంక్రిమెంట్ అవుతుంది ఇండెక్స్. ఓకేనా? సిమిలర్గా నేనేం చేస్తా అంటే S T two dot char at I, ఆ సెకండ్ అవేకి ఏం చేస్తా, ఉన్న వాల్యూను నేను డిక్రిమెంట్ చేసుకుంటా వస్తా అట్లా. సో అట్లా ఇంక్రిమెంట్ డిక్రిమెంట్ చేసుకుంటా వచ్చిన తర్వాత లాస్ట్కి నా క్యారెక్టర్ అవే అనేది two fifty six character array లోపల జీరో కన్నా ఏ వాల్యూ ఉన్నా that means ఏదో ఒక వాల్యూ అనేది రిపీట్, ఏదో ఒక క్యారెక్టర్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, అప్పుడు అది అనగ్రామం కాదు అని నేను జడ్జ్ చేయగలుగుతా. సో దానికి నేను ఏం చేస్తా అంటే ఒక ఫర్ లూప్ వేస్తా ఇక్కడ. ఓకేనా? ఏంటిది, క్యార్ అవే డాట్ లెంత్ అనేసి for loop I plus plus అంట. ఓకేనా? సింపుల్గా ఇక్కడ నేను ఏం చేస్తా అంటే if character array on that index is not is equal to zero అవుతే అవుతే అప్పుడు నేను ఏం చేస్తా, not anagram అని చెప్పి పెట్టేస్తా. పెట్టేసి డైరెక్ట్గా లూప్ నుంచి కూడా నేను డైరెక్ట్ బయటకు వచ్చేయచ్చు. ఓకేనా? ఒకవేళ ఒకవేళ జీరో అయితే అంత అయిపోయినాక అన్ని జీరో అవుతాయి, అదేంటిది అనగ్రామ్ అవుతుంది. సో సింపుల్గా అట్లా వేసుకుంటా. ఇప్పుడు దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తే మనకు అనగ్రామ్ రావాలి. చూడండి వచ్చింది కదా. ఇప్పుడు అట్లనే నేను ఒక క్యారెక్టర్ని వేరే క్యారెక్టర్తో రిప్లేస్ చేస్తా, డబ్ల్యూతో రిప్లేస్ చేస్తా. అప్పుడు ఏమవుతుంది, not anagram అని వచ్చింది, మళ్ళీ అనగ్రామ్ అని వచ్చింది. ఎందుకు? One minute one minute.
Okay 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 caret of okay break not anagram break అయింది. బ్రేక్ అయిన తర్వాత ఓకే ఇక్కడ నుంచి నేను ఫర్ లూప్ నుంచి బ్రేక్ అయిన తర్వాత ఓకే ఈ ఫర్ లూప్ నుంచి ఒక చిన్న లాజిక్ వేద్దాం మనం. ఓకేనా, ఫర్ లూప్ నుంచి బ్రేక్ అయిన తర్వాత ఇక్కడికి వెళ్తుంది కదా డైరెక్ట్గా, అన్న not anagram అని వచ్చింది, ఇక్కడికి వెళ్తుంది. ఇక్కడికి వెళ్తున్నప్పుడు నేను ఏం చేస్తా అంటే సింపుల్గా ఇక్కడ ఒక బూలియన్ ఫ్లాగ్ వేస్తా. బూలియన్ is anagram అంట. Is anagram is equal to నేను సింపుల్గా ఫాల్స్కి డిఫైన్ చేసుకుంటా, సింపుల్గా ఇట్లా ఇచ్చేస్తా, బూలియన్ అనగ్రామ్ అని ఇచ్చేస్తా. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ బయటకు వచ్చే ముందు is anagram అనేది ఫాల్స్ అని పెట్టేస్తా. ఓకే ఓకే సో ఇనిషియల్గా దీన్ని నేను ట్రూ అని ఇచ్చేద్దాంలే, లేకుంటే అట్లయినా ఓకే. ఇప్పుడు ఒకవేళ is anagram అనేది ట్రూ అవుతే నేను అనగ్రామ్ అంట, లేకపోతే అనను, అంతేనా కదా. ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేద్దాం దీన్ని. చూడండి not anagram అని వచ్చింది కదా. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వే లాజిక్ చిన్నగా అటు ఇటు ఉండొచ్చు, బట్ అప్రోచ్ అయితే ఇది. ఓకేనా, ఈ అప్రోచ్ అనేది యూస్ఫుల్ అయింది అని నేను అనుకుంటున్నాను. Hope this is useful and informative. Thank you so much for watching. Thank you.